అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి పుట్టిన వెంటనేనో లేకపోతే ఏదైనా పరిస్థితులు సరిగ్గా లేకపోతే జాతకాలు చూపించుకోవడం బాగా అలవాటు. ఆ జాతకాలు చూపించి దాంట్లో ఏమైనా దోషాలు కనుకుంటే పరిహారాలు చేసుకుంటూ ఉంటాం. మరి ఏ పరిహారాలు చేసుకోలేని వాళ్ళ సంగతో, ఎటువంటి పరిహారాలు చెయ్యకుండానే జాతకాలను మార్చవచ్చా? విషయంలోనికి వెళ్ళబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ, ఒక నగరంలో ఒక వేద పండితుడు ఉండేవారు. ఆయన అంటే ఊరి వాళ్ళందరికీ బాగా నమ్మకం. చివరికి ఆ గ్రామ పెద్దకి కూడా, ఆ ఊళ్ళో ఉన్నటువంటి రాజుగారికి కూడా బాగా నమ్మకం. ఎక్కడ ఎలాంటి పనులు చెయ్యాలి అని అనుకున్నా ఈ వేద పండితుడితోనే చేయించేవారు. ఇతనికి ఎన్నో ఏళ్లుగా సంతానం లేదు. సంతానం లేకపోవడం వల్ల ఎన్నో యజ్ఞాలు చేశారు, యాగాలు చేశారు. చివరికి పుత్రకామేష్టి యాగం చేస్తే ఒక కుమారుడు పుట్టాడు. ఎంతో సంతోషంతో జాతకాది కర్మలు చేశారు. ఒకరోజు ఈ పిల్లాడి జాతక చక్రం వేసి చూశారు. అతను భవిష్యత్తులో ఎంతటి ఉత్పాతం సృష్టిస్తాడు అన్నది ఆ జాతకంలో ఉంది. అదేంటో మనం చివరిలో తెలుసుకుందాం. ఎలాంటి జాతకమో అతనిది తెలుసుకుందాం. సరే, గుండె జల్లుమంది ఆ తండ్రికి. అయినా మళ్ళీ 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 జాతకాన్ని పరిశీలించి చూస్తూనే ఉన్నారు. ఎన్నిసార్లు చూసినా జాతకంలో ఉన్నటువంటి ఆ యొక్క పరిస్థితి అదే మళ్ళీ తెలిసింది. అమ్మ బాబోయ్, నేనేమో పండితుణ్ణి, వీడేమో ఇలా అయిపోతాట, మరి పండితపుత్రః పరమసుంఠ అనే మాట నిజమవుతుందేమో, మరి వీడిని ఎలా మార్చాలి, జాతకాన్ని మార్చలేనా అని చాలా చాలా బాధపడ్డాడు. అంతలోనే మనస్సును అదుపులోకి తెచ్చుకుని ఎలాగైనా సరే వీడి రాత మార్చాలి, వీడి జాతకాన్నైతే మార్చలేనేమో కానీ మనస్సుని అదుపు చేయాలి, ఎలా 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 ఆలోచించాడు. ఆ రోజు నుంచి పిల్లాడికి రామాయణ భారత భాగవతాలు, గరుడ పురాణం లాంటి పురాణాలు చాలా పిల్లవాడికి చెప్తూ ఉన్నారు. వీటిలో ప్రత్యేకంగా గరుడ పురాణం మరీ మరీ 1కి 10 సార్లు వినిపించారు. దాంతో పిల్లాడి హృదయంలో జ్ఞాన సంపద వెలిగింది.
ఈ తప్పు చేస్తే ఈ శిక్ష పడుతుంది, ఆ తప్పు చేస్తే ఇంకో శిక్ష పడుతుంది, బంగారం దొంగతనం చేస్తే కుష్టు వ్యాధి వస్తుంది, వెండి దొంగతనం చేస్తే క్షయవ్యాధి వస్తుంది, ఎవరినైనా దూషించడం వల్ల పరుల మీద నిందలు వేయడం, గురువులను వేదాలను నిందించడం, దొంగతనాలు చేయడం ఇలాంటివి చేస్తే చావాలి, ఇంకా అనేక శిక్షలు అనుభవించాలి అని మనస్సులో లోతుగా పాతుకుపోయింది ఇతనికి. ఎట్టకేలకు ఈ కుర్రాడు కూడా పండితుడు అయ్యాడు. ఇతడి పేరు కూడా క్రమంగా ఆ నోట ఈ నోట పడి రాజుగారి దాకా వెళ్ళిపోయింది. రాజుగారు ఆ పండితుడి యొక్క తండ్రిని పిలిపించి, ఓ పండిత బ్రహ్మ భూసురోత్తమ, నీ కుమారుని యొక్క గుణగణాలు విన్నాను, ఇక నుండి నా దగ్గర పురోహితునిగా చేయడానికి పంపించు అనగానే సంతోషించి అలాగే అని చెప్పి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళాడే కానీ మనస్సంతా ఆందోళన. ఎందుకు? ఇతను జాతకం తండ్రి గారికి తెలుసు కాబట్టి, వీడి జాతకంలో ఏముందో తండ్రికి బాగా తెలుసు కాబట్టి, ఇన్నాళ్ళు నా దగ్గర ఉన్నాడు కాబట్టి ఏదో ఒకటి చెప్పి వాడి మనసును మళ్ళకుండా చేశాను. ఇప్పుడు రాజమందిరంలోకి గనక ప్రవేశిస్తే అమ్మో అక్కడ ఏదన్నా జరగచ్చు, వీడు జాతకంలో ఉన్నట్టుగా మారిపోవచ్చు, అక్కడ చాలా రకాలైనటువంటి విషయాలుంటాయి, అమ్మో వీడి మనసు మారిపోతుందేమో, లేకపోతే వాడి తల తీసేస్తారేమో, ఇలాగా పంపించకపోతే వీడికి భవిష్యత్తు ఉండదు, అక్కడికి వెళ్ళాక ఏదైనా చేస్తే మనిషే ఉండడు అని తనను తాను నిగ్రహించుకుని కొడుకుని పిలిచి, నాయనా రేపటి నుంచి నువ్వు ఎక్కడ ఉద్యోగం చెయ్యాలో తెలుసు కదా, అక్కడ నువ్వు పురోహితుడిగా వెళ్ళాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, యామరపాటుగా ఉన్నావా తలే తీసేస్తారు రాజుగారు అని మళ్ళీ గరుడ పురాణం చెప్పి ఎన్నెన్నో నీతులు చెప్పి జాగ్రత్తలు చెప్పి మరీ పంపించారు తండ్రి. చిన్ననాటి నుండి ఇలా పురాణాలు, రామాయణ భారత భాగవతాలు చెప్తూ ఉంటే ఎందుకు చెప్తున్నాడో అర్థమయ్యేది కాదు ఈ పండితపుత్రుడికి. కానీ వీడి యొక్క జాతకం గురించి తండ్రికి తప్ప ఎవరికి తెలియదు, ఇతనికి కూడా, ఈ పిల్లాడికి కూడా తెలియదు, కొడుకు కూడా తెలియదు. మొత్తం మీద రాజుగారిని కలిసి అక్కడ పురోహితుడిగా నియమితుడయ్యాడు ఈ కొడుకు. పూజ చెయ్యడానికి రాజమందిరంలోకి వెళ్ళగానే అక్కడ దగదగా మెరిసిపోతున్నటువంటి వజ్రాలు, పగడాలు, బంగారం, వెండి వస్తువులు చూసి, ఆహా, నా జీవితంలో ఇలాంటివి ఎప్పుడూ చూడలేదు అంటూ చేత్తో పట్టుకోబోయాడు.
తీసుకోవాలనిపించింది. కానీ వెంటనే మనస్సులో అమ్మో ఇలా చేస్తే ఈ బాధలు పడాలి అని చెప్పి చిన్నప్పటి నుంచి తన తండ్రి చెప్పిన మాటలు పురాణాలు గుర్తొచ్చి అమ్మో వద్దు వద్దు అని చెప్పి వెనక్కి తగ్గి పూజాది కార్యక్రమాలు చేసేవాడు. ఇలా కొన్నాళ్ళు గడిచింది. ఒకరోజు ఆనాటి కార్యక్రమాలు పూర్తి చేసి ఇంటికి వెళ్ళబోతూ ఉంటే రాజద్వారం దగ్గర పాలకులు ఆపి చేతిలో ఉన్న మూటను చూసి, ఏంటిది స్వామి చూపించండి అంటే, అబ్బబ్బే అదేం లేదు ఏం లేదు అంటే వీళ్ళకి అనుమానం వచ్చేసింది. అనుమానం వచ్చి లాక్కొని చూశారు. చూస్తే ఆ మూటలో తౌడుంది. ఇదేంటి స్వామి తౌడు మూట కట్టుకుంటున్నారు, ఇది ఎక్కడికి పట్టుకుపోతున్నారు అంటే బెదిరిపోయాడు కొడుకు. సందేహంతో రాజుగారి దగ్గరికి ఈ పురోహితుడి యొక్క కొడుకుని తీసుకెళ్లారు. అప్పుడు రాజుగారికి జరిగిందంతా పూసగుచ్చినట్లుగా భటులు చెప్తే అంతా విని, భూసురోత్తమ ఎందుకు ఇలా చేశారు మీరు అని అడిగితే, ఏం లేదు మహారాజా, ఆవుకి పెట్టడానికి ఇంట్లో తౌడు నిండుకుంది, అందుకే ఇలా చేశాను అనేసరికి రాజుగారు నవ్వుకున్నారు. అదేంటి పండితపుత్ర, అడిగితే బస్తాలకి బస్తాలు నేనే ఇచ్చేవాడిని కదా, ఇలా దొంగతనం చేయాల్సిన కర్మ ఏం చెప్పింది వచ్చింది మీకు, చిన్నపిల్లాడి చేష్టలాగా ఉన్నాయి మీరు చేసే పనులు అని అనుకుని అతని తండ్రిని పిలిపించాడు. తండ్రి గజగజా వణికిపోతూ వచ్చాడు. అయ్యో వీడేం చేశాడు, అసలే వీడి జాతకం బాలేదు, అనుకున్నంత అయినట్లుంది, ఎంత చెప్పినా కర్మని మార్చలేం కదా, అయ్యో వాడి తల తీసేస్తారు ఎలాగో అంటూ కుయ్యో మొర్రో అయ్యో నాయనో అంటూ ఏడ్చుకుంటూ దర్బారుకు వచ్చాడు. అప్పుడు రాజుగారు జరిగింది చెప్పారు. మనసులో అమ్మయ్యా అనుకుని, మహారాజా మీకు ఒక రహస్యం చెప్పాలి, ఏకాంతంగా మీతో మాట్లాడాలి అని రాజుగారిని తన ఏకాంత మందిరానికి తీసుకెళ్ళిపోయాడు. ఆ ఏకాంత మందిరంలో రాజుగారు ఈ తన కొడుకు గురించి చెప్పారనమాట. మహారాజా నన్ను క్షమించండి, ఇదిగోండి వాడి జాతకం, వీడి జాతకం ప్రకారం వీడి గజదొంగ అవ్వాలి, కానీ నేను మన భారత భాగవత రామాయణ పురాణాలు చిన్నప్పటి నుంచి బోధించాను, వాటి ప్రభావమే ఈ చిన్న దొంగతనంతో పోయింది, లేకపోతే ఈ పాటికి వీడు గజదొంగ అయ్యుండేవాడు, వాడి జాతక దోషం ఈ దొంగతనంతో పూర్తయింది, ఇక మీదట ఎలాంటి అపశృతి జరగదు అని మాటిస్తున్నాను అని రాజుగారికి వివరించారు. ఆ పండితుని యొక్క నిజాయితీకి మెచ్చుకుని మణిమాణిక్యాలు ఇచ్చి, బస్తాల కొద్ది ధాన్యాలు, ఆహార ధాన్యాలు ఇచ్చి, తౌడిచ్చి పంపించారు. ఈ రకంగా పిల్లాడి యొక్క దోషాలను నివృత్తి చేశాడు తండ్రి. అందుకనే మనకి జాతక దోషాలు కనుక ఏదైనా ఉంటే జాతకంలో జరగరాని ఘోరం జరుగుతుంది, జరగరాని పనులు చేస్తాడు అని కనుక తెలిస్తే ఖచ్చితంగా పిల్లల చేత చిన్నప్పటి నుంచే రామాయణ, భారత, భాగవత పురాణాలు, గరుడ పురాణం ఇలాంటివన్నీ కూడా చెప్పినట్లయితే జాతకంలో దోషాలు ఇగో అదే గొడ్డలతో పోయేది సూది మొనతో పోతుంది, మృత్యుదండన రావాల్సింది చిన్న చిన్న దెబ్బలతో సరిపోతుంది అని ఈ యొక్క వృత్తాంతం మనకు తెలుస్తోంది. కాబట్టే అందుకనే చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా ఇలాంటి పురాణాలు, ఇతిహాసాలు కనుక చెప్పినట్లయితే జాతకాల్ని మార్చేయచ్చు. అద్భుతమైనటువంటి జాతక గతి మన యొక్క కర్మ గతిని మార్చచ్చు, కర్మ తీవ్రత తగ్గిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా చిన్నప్పటి నుంచి పిల్లలకి పురాణాలు, ఇతిహాసాలు, రామాయణ, భారత భాగవతాలు చెప్పి పిల్లలలో జాతకంలో ఉండే దోషాలను పోగొట్టడానికి ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.